Welcome back to Sri Mahalakshmi Talks. పెద్ద సైజ్ umbrella frock cutting ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా 4 మీటర్ల క్లాత్ని తీసుకొని ఇలాగా క్రాస్లో సమోసా మోడల్లో వేసుకొని ఫస్ట్ నడుము కొలత తీసుకోవాలి. నడుము కొలతని నాలుగో భాగం చేసుకుంటే 9.5 ఇంచులు వచ్చింది. ఇలా ఆ స్టార్టింగ్లో 9.5కి ఒక డాట్ పెట్టుకొని అక్కడ వరకు ఎంత ఉందో ఇలా చూసుకోవాలండి. ఆ పొడవు వచ్చేసి 12 ఇంచెస్. ఇప్పుడు నడుము నుండి యాంకిల్ వరకు పొడవు వచ్చేసి 34 ఇంచెస్ దగ్గర అలా ఒక డాట్ పెట్టుకొని మనం ఇప్పుడు నడుము కొలత ఎక్కడైతే చేసుకున్నామో అక్కడ టేప్ పెట్టుకుంటూ కొద్ది కొద్దిగా జరుపుకుంటూ 34 ఇంచెస్కి అలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ అక్కడ ఈక్వల్గా ఆ టేప్ని జరుపుకుంటూ ఇలాగా 34 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చివర్లోకి కొద్దిగా క్లాత్ జాయింట్ వస్తుందండి, అక్కడ జాయింట్ చేసుకోవాలి మనము. అలాగా జరుపుకుంటూ 34 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఒక లైన్ని ఇలాగా రౌండ్గా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. మనకి మెయిన్ నడుము కొలత ఒకటి కంపల్సరీ తీసుకోవాలండి. మీకు ఆది బ్లౌజ్ ఉన్నా కూడా సరిపోతుంది, లేదంటే బాడీ మెజర్మెంట్ తీసుకోవచ్చు. నడుము కొలత ఎంతైతే ఉంటుందో దాంట్లో నాలుగవ భాగాన్ని అక్కడ పైన మెజర్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ కింద వచ్చేసి జాయింట్ ఉంది కదా, స్ట్రైట్ కట్ తీసుకొని అలాగా దానికి జాయింట్ చేసుకోవాలి. మనకి అక్కడ స్ట్రైట్గా ఎలా ఉందో మళ్ళీ జాయింట్ చేసే క్లాత్ కూడా అలాగా స్ట్రైట్గా ఉండాలండి. ఇప్పుడు ఆ షేప్ ఎలా ఉందో సేమ్ అలాగే కట్ చేసుకోవాలి. ఇలాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. మనకి లైనింగ్ కూడా అంతే 4 మీటర్లు తీసుకోవాలండి. పెద్ద సైజ్ కాబట్టి 4 మీటర్ల లైనింగ్ పడుతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కూడా అలాగే సమోసా మోడల్లో 4 ఫోల్డ్ చేసుకొని ఫోల్డింగ్ అనేది మన వైపు ఉండేలా చూసుకొని ఇక్కడ కూడా 9.5 ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది పొడవు వచ్చేసి 12 ఇంచెస్ దగ్గర, వెడల్పు వచ్చేసి ఇలాగ 9.5 ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఎలా పొడవు చూసుకున్నా పర్లేదు, ఇలా వెడల్పు చూసుకున్నా పర్లేదు, వెడల్పే చూసుకోండి. నడుము కొలత తీసుకుని దాంట్లో నాలుగవ భాగానికి ఇలా మార్క్ చేసుకోవాలి. 9.5 ఇంచులు రావాలి అలా వెడల్పు చూసుకుంటే. నేను పైనది కూడా చూసుకున్నాను అలాగా ఈక్వల్గా రావాలనేసి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ వచ్చేసి 34 తీసుకున్నాం కదా, 34కి 2 ఇంచెస్ తక్కువగా ఈ లైనింగ్ క్లాత్ ఉండాలి. 32 ఇంచెస్కి ఇలా మన టేప్ని అలాగా జరుపుకుంటూ నడుము కొలత ఎక్కడైతే మెజర్మెంట్ చేసుకున్నామో డాట్ పెట్టుకున్నామో ఆ డాట్ నుండి కొద్ది కొద్దిగా జరుపుకుంటూ ఇలాగ 32 ఇంచెస్కి డాట్ పెట్టుకోవాలి. దీనికి చాలా పెద్ద జాయింట్ పడుతుందండి, పర్లేదు, మనకి లైనింగ్ కాబట్టి కనిపించదు అంతగా పైకి. మళ్ళీ దానికి సరిపడా క్లాత్ని మనము జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాము. ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మనం ఎక్కడైతే డాట్ పెట్టుకున్నామో ఆ డాట్ వెంబడి ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా పైన నడుము దగ్గర కూడా అలా కట్ చేసుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ ఉండాలి కంపల్సరీ. ఇప్పుడు దానికి జాయింట్ కోసము ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ని స్ట్రైట్గా వేసుకొని ఇలా జాయింట్ కోసం కట్ చేసుకోవాలండి. మన మెయిన్ క్లాత్ ఎలాగైతే షేప్ ఉందో అదే షేప్లో ఇలా పెట్టి చూసుకోవాలండి. ఇప్పుడు మిగిలిన క్లాత్తో ఇలా హ్యాండ్స్ కోసము 4 ఫోల్డింగ్లు వేసుకొని ఫోల్డింగ్ మన వైపు వచ్చేటట్లు పెట్టుకొని వెడల్పు వచ్చేసి మనము 10.5 ఇంచెస్ తీసుకోవాలి. అలాగా పెద్ద సైజ్ కాబట్టి 10.5 పెట్టుకోవాలి ఖర్చులతో కలిపి. పొడవు కూడా 10 ఇంచెస్ చూసుకోవాలండి. ఇప్పుడు ఆర్మ్ డౌన్ కోసము 3.5 ఇంచుల దగ్గర అలా మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలి. మీకు పొడవు ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు. ఇది ఎల్బో వరకు 10 ఇంచెస్ పెట్టాను నేను ఖర్చులతో కలిపి. ఇలాగా 3.5 ఇంచెస్ దగ్గర అలా ఒక మార్క్ చేసుకోవాలండి ఆర్మ్ డౌన్ కోసము. ఆర్మ్ రౌండ్ వచ్చేసి 8.75 దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. దానికి ఖర్చులతో కలిపి మనకి ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఈ డాట్ని అక్కడికి ఇలాగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఖర్చు వచ్చేసి 2 ఇంచెస్ పెట్టుకోవాలి. మీకు క్లాత్ ఎక్కువగా ఉంటే అలా ఎక్కువగా పెట్టుకుంది, లేకపోతే ఒక 1.5 అలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆర్మ్ డౌన్ తీసుకోవాలి. ఇలాగా మనకి బ్లౌజ్కి ఎలాగైతే తీసుకుంటామో దీనికి కూడా అలాగే ఆర్మ్ డౌన్ ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాము. ఇది ఫుల్ లెంత్ ఫ్రాక్ కాదండి, కొంచెం పైకి కాబట్టి నేను అందుకే మెయిన్ క్లాత్ లెంత్ వచ్చేసి 34 తీసుకున్నాను. మీకు లెంత్ ఎక్కువ కావాలంటే ఇంకా కొంచెం పొడవు తీసుకోవచ్చు. జాయింట్ పడుతుంది పర్లేదు, జాయింట్ అలా ఎంతైనా వేసుకోవచ్చు. ఇప్పుడు యోక్ పార్ట్ పైన బాడీ పార్ట్ కోసము పొడవు వచ్చేసి 13.5 ఇంచులండి. దానికి ఒక ఇంచు ఎక్స్ట్రా కలుపుకొని 14.5 ఇంచులకు ఒక మార్క్ చేసుకోవాలి.
వెడల్పు వచ్చేసి 12 ఇంచులకి ఒక డాట్ పెట్టుకోవాలండి ఖర్చులతో కలుపుకొని. ఇప్పుడు నడుము వెడల్పు వచ్చేసి 8.5 దగ్గర ఒక మార్కు చేసుకోవాలి. చెస్ట్ వెడల్పు వచ్చేసి 9.5 అండి. ఇలా మార్క్ చేసుకొని డాట్స్తో సహా ఖర్చుల కొరకి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా నేను ఇలా 12 ఇంచెస్కి డాట్ పెట్టుకున్నాను. నడుము వెడల్పు వచ్చేసి 8.5 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. చెస్ట్ వెడల్పు వచ్చేసి 9.5 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇప్పుడు ఆ డాట్స్ని ఇలా కలిపేయాలి. ఖర్చులకి 1.5 అయినా తీసుకోవచ్చు, 2 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు ఇది వచ్చేసి బోట్ నెక్ కోసము ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. మొత్తం ఫుల్ షోల్డర్ లెంత్ తీసుకోవాలండి మనం ఎప్పుడైనా. 5.5 6 ఇది ఇలా సరిపోదు. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇది పెద్ద సైజ్ కాబట్టి 8 ఇంచెస్ అండి. 8 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని మనం ఆమ్ డౌన్ కోసము 8 ఇంచెస్ దగ్గర, అది కూడా సేమ్ ఇలాగే 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. మన షోల్డర్ ఎంత ఉందో ఆమ్ కూడా అంతే డౌన్ చేసుకోవాలండి. 8 ఇంచెస్ దగ్గర డాట్ పెట్టుకొని ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టుకోవాలి. మిగతాదంతా బోట్ నెక్ కోసము వదిలేయాలి. ఇప్పుడు నెక్ కోసము 3.5 దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలి. నెక్ పొడవు వచ్చేసి 3.5. ఇంకా అంతకన్నా ఎక్కువ పెట్టుకుంటే బాగోదండి, అలా పైకే ఉండాలి. బోట్ నెక్ కాబట్టి ఇలా పైకి పెట్టుకోవాలి. మీరు 4 ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. 3, 3.5 అయితే బాగుంటుంది. ఎందుకంటే కిందికి ఇంకా డ్రాప్ ఇచ్చుకుంటే కూడా అలాగే ఇది ఈ 3.5 అనేది సరిపోతుంది. ఇప్పుడు డ్రాప్ కోసము ఒక 2 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని మనం ఫుల్ నెక్ లెంత్ వచ్చేసి 8 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ని ఇలా కలిపేయాలి. ఇక్కడ కింద ఒక 2 ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టుకున్నాం కదా, ఆ డాట్ని ఇక్కడికి ఇలా డబ్బా షేప్లో డ్రా చేసుకోవాలండి. మీరు దాంట్లో ఏ షేప్ అయినా ఇచ్చుకోవచ్చు. స్టార్ నెక్ ఇచ్చుకోవచ్చు, diamond shape, almond shape, leaf shape, అలా ఏదైనా మీకు ఇష్టం ఉన్నది పెట్టుకోవచ్చు. అలాగా 2 ఇంచెస్ వదిలేసి మనము షేప్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా లీఫ్ షేపు నేను ఇస్తున్నానండి. ఇట్లా మీకు షోల్డర్ ఇంకా సన్నగా కావాలనుకుంటే 2 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు.
ఇలా షేప్ ఇచ్చుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేసుకొని కిందికి ఒక హాఫ్ ఇంచ్ తక్కువగా ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలండి. షోల్డర్ అనేది పడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు దీని నుండి ఫ్రంట్ పార్ట్ అనేది సపరేట్గా చేసుకొని ఆర్మ్ దగ్గర ఇలా ఒక 1 ఇంచ్ లోపలికి ఇలా డ్రా చేసుకోవాలండి. ఆర్మ్ దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. ఇలాగా ఒక 1 ఇంచ్ లోపలికి ఇలా డ్రా చేసుకొని రౌండ్ షేప్ ఇచ్చుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఎలాగైతే రౌండ్గా బోట్ నెక్ ఎలా డ్రా చేసామో దీనికి కూడా ఒక 3 ఇంచెస్ దగ్గర డాట్ పెట్టుకొని అలాగే పొడవు కూడా 3.5 దగ్గర డాట్ పెట్టుకొని ఇలాగా ఆ లైన్ని డ్రా చేసుకోవాలి. మీరు ఒకవేళ ఫ్రంట్కి డ్రాప్ ఇచ్చుకోవాలి అనుకున్నప్పుడు 2 ఇంచెస్కే పొడవు వచ్చేసి నెక్ పొడవు 2 ఇంచెస్ పెట్టుకొని కిందికి చిన్నగా ఒక డ్రాప్ చేసుకోవచ్చు. అలాగా చిన్నగా లీఫ్ షేప్ కానీ స్క్వేర్ షేప్ కానీ ఇలా పెట్టుకోవచ్చు. మరీ డీప్గా పెట్టుకుంటే ఎక్కువ అవుతుంది. 5, 5.5 వరకు చూసుకొని చిన్నగా డ్రాప్ ఇచ్చుకోవచ్చు అండి, లేకపోతే లెంత్ అనేది ఎక్కువ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ని సైడ్స్కి ఒక హాఫ్ ఇంచ్ పైకి కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ని కట్ చేసుకుందాము. హ్యాండ్స్ని అలా పెట్టేసుకొని మెయిన్ క్లాత్ ఎప్పుడైనా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎక్కువగా ఉండేటట్టు చూసుకొని అలా కట్ చేసుకోవాలండి. హ్యాండ్కి ఇలాగా అక్కడ రైట్ సైడ్కి లోతులు తీసుకోవాలండి. ఇందులో మిస్ అయింది వీడియో, అది మీరు స్టిచ్ చేసేటప్పుడైనా అలాగా లోతులు తీసుకోవచ్చు. ఇలాగా బాడీ పార్ట్ని కూడా 4 ఫోల్డింగ్లు వేసి ఇలా 4 ఫోల్డింగ్లు వేసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి ఇలాగా కట్ చేసుకోవచ్చండి. నెక్ కట్ చేసేటప్పుడు మాత్రం సపరేట్గా కట్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye.